హైదరాబాద్ లో ప్రజావాణి కార్యక్రమానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ప్రజావాణిలో భూ వివాదాలకు సంబంధించిన అంశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులపై బాధితులు కంప్లైంట్ చేస్తుండటం హాట్ టాపిక్ గా మారుతోంది.
హైదరాబాద్ ప్రజాభవన్లో ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రజావాణి కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతోంది. ప్రజావాణిలో తమ సమస్యలు చెప్పుకోవడానికి తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి ప్రజలు, బాధితులు తరలివస్తున్నారు. అయితే ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ సందర్భంగా ప్రజావాణికి డబుల్ బెడ్రూమ్ కోసం వస్తున్న దరఖాస్తుల సంఖ్య తగ్గింది. కానీ భూకబ్జాలపై ఫిర్యాదులు మాత్రం వెల్లువెత్తుతూనే ఉన్నాయి. అందులోనూ రాజకీయ నేతలు, ప్రజాప్రతినిధులే భూకబ్జాలకు పాల్పడినట్లు కంప్లైంట్స్తో ప్రజావాణికి క్యూ కడుతున్నారు బాధితులు. ఎప్పటిలాగానే ప్రతివారం వచ్చినట్లే పలువురు భూకబ్జా బాధితులు ప్రజాభవన్కు తరలివచ్చారు. ఈసారి ఏకంగా మంచిర్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు, మాజీ మంత్రి మల్లారెడ్డిపై పలువురు బాధితులు భూకబ్జా ఆరోపణలు చేశారు. ప్రేమ్సాగర్ రావు, మల్లారెడ్డి తమ భూముల్ని కబ్జా చేశారంటూ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు బాధితులు. పెద్ద ఎత్తున ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రజాభవన్ ముందు ఆయా నేతలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
భూములు సర్వే నెంబర్ 648/1, 650 and 650/2లో ఉన్నాయి. మేము 366 మంది ప్లాట్ ఓనర్స్ ఉన్నాము. మా 23 ఎకరాల ల్యాండ్ అండి. 23 ఎకరాల ల్యాండ్ గుండ్లపోచంపల్లిలో మల్లారెడ్డి కాలేజ్ పక్కనే ఉంటాయి. మల్లారెడ్డి వాళ్ళ అనుచరులు శ్రీనివాస్ రెడ్డి అందరూ అక్కడ కబ్జా చేశారండి. మేము సంబంధిత పోలీస్ స్టేషన్ అయిన పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము.
ఆ కొక్కిరాల ప్రేమ్ సాగర్ అనేటైనా మా ఇల్లు, మా ల్యాండ్ కబ్జా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు సార్. నేను కట్టుకున్న ఇల్లు కూలగొట్టుతా ఉన్నాడు సార్.
మేము ఒక నలుగురము ముగ్గురము సైడ్లో పోతే అంటే వాళ్ళ అనుచరులు బెదిరిస్తున్నారు. ఒక 15-20 మంది పోయినామంటే సైలెంట్గా ఉంటున్నారు.
ఇక పటాన్చెరు పరిధిలో 1300 మందికి సంబంధించిన 200 ఎకరాలపై గత ప్రభుత్వ పెద్దలు కన్నేశారని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు కొందరు స్థానికులు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే బీసీలోంచి 26 కులాల్ని ప్రభుత్వం తీసేసిందని ఆయా కుల సంఘాల నేతలు ఫిర్యాదు చేశారు. అటు 317 జీవో కారణంగా తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఖమ్మం జిల్లాకు చెందిన పలువురు ఉపాధ్యాయులు ప్రజావాణిలో అధికారులకు మొరపెట్టుకున్నారు. మొత్తంగా ప్రజావాణిలో ఫిర్యాదులు స్వీకరించిన అధికారులు సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని హామీ ఇచ్చారు.